ಇದು ವೈಡ್ ಆಗಿ ಹೋಗುತ್ತೆ ಆಸರ ಇಲ್ಲ ಆ

స్తున్నారయ్యా పడిగాపులు కాయలేక స కాళ్ళు లేని దాన్ని ఇక ఎవరికైనా కదా ఇంటికి తీసుకుని చేస్తే ఏమైనా బాగుందా ఇద్ద మీకు ఎందుకు రప్పిస్తున్నారు ఇక్కడికి మీకు తెలుసా మాకేం చేస్తయ్యా ఆ చంద్రబాబు నాకు చేసేది దోహం కాదు ఇదే వాళ్ళు చేసే బాగా మంచితనంగా హాయిగా ఇచ్చిన వాళ్ళకి ఇట్ల నాశనం చేస్తుంటే ఎవరైనా ఒప్పుకుంటారా మీకు వాలంటీర్లు దుష్టశక్తిలాగా తయారయ్యేసి ఇంట్లోకి చొరబడుతున్నారు అది ఇది అని చెప్పేసి అది పాపం ఏ కో సాన వచ్చేది ఆ పిల్ల నాలుగు గంటలకు తలుపు తట్టి ఫోన్లు చేసి తీసుకొచ్చి ఇస్తున్నారు ఐదు సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నాం ఒక్కరు కూడా బయటకొచ్చేది కాదు ఒక్కరు కూడా ఇచ్చేసేది కాదు హాయిగా ఇంటి తీసుకొచ్చి తలుపు తట్టి ఇచ్చేది పేరు పెట్టడానికే లేదు ఐదు సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నాం మేము ఇప్పుడైతే అయిపోయింది సంఘ విద్రోహ శక్తులుగా మారుతున్నారంట వాలంటీర్లు ఏం లేదు పాపం వాళ్ళ మీద అనుమానం పడటానికే లేదు ఏ కొన్ని ఐదు గంటలకు కానీ నాలుగు గంటలకు కానీ మూడు గంటలకు కానీ తలుపు తెట్టిచ్చేది ఆ విధంగా సంఘ విద్రోహ శక్తులుగా తయారవుతున్నారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు త్రీ టీడీపీ ప్రభుత్వం నిమ్మగడ్డ ప్రసాద్ అని వీళ్ళందరూ ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయేసి ఈ వృద్ధులు వికలాంగులకి వాలంటీర్లు పంచగుర్దు పెన్షన్ అనేసి ఈ విధంగా చేశారు దానిపై మీ అభిప్రాయం కావాలి కానీ ఆ వారింట్లో పని ఏమి లేదు ఇప్పుడు ఇప్పుడు ఆ నుంచి రావటానికి యాభై రూపాయలు వంద రూపాయలు ఇచ్చేసి వచ్చే ఆటోలకి అంత కర్మ ఇంటికి దాకా హాయిగా ఇంటికి ఇచ్చిన వాళ్ళకి ఇదేమన్నా కర్మ ఇది కర్మ కదా ఇది హాయిగా వారింట్లో వచ్చిస్తే వాళ్ళకి చెప్పుతున్నారు సమాధే చంద్రబాబుకి ఈ బాయ్ మరి ఆడి కొడుకు కానీ ఆడి కానీ పవన్ కళ్యాణ్ కానీ అది డిపోజిట్లు రావు వాళ్ళు సర్వ ప్రజలు ఈ ముసలు మూడు సార్లు ఓడిపోయాడు ముగ్గురు ఫలాలు చేసుకున్నాడు సంఘంలో నిలబడతానికి అర్హత ఉందా అసలు అతనికి ఎన్ని కోట్లున్నా ఎన్ని చేసినా రంగు ఇంట్లోనే సరిలేనోడు ప్రపంచాన్ని ఏం చూస్తాడు మనము ఏమని పరిపాల పరిపాలిస్తాడు ఆ తోలు బొమ్మలాటేదో సినిమాల్లో చూరి ఆడుకోక నాయకత్వం ఎందుకు అతనికి పైపెచ్చు ఈ చంద్రబాబు ఈయన కలిసి జగన్ తిట్టడం ఏంటంట జగన్ చేసిన తప్పు ఏంటి జగన్ ఏం చేయలేదు మాలాంటి వికలాంగులకు వికలాంగులకి ఎంత సహాయం చేస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు పక్క పవన్ కళ్యాణ్ మా నోట్లో మట్టి కొట్టి మాకు ఇంత మట్టి చింత లేకుండా చేశాడు అది మంచి పద్ధత మా ఉసురు తగలాలి అది tagline ఓడిపోవాలి ఈసారి కొడ అది నేను కోరుకునేది మా జగనే రావాలి పైకి జగనన్న నాయకత్వం జగనన్న నాయకత్వం మళ్ళీ జగనన్న సియం చేసుకున్నా మీ అందరూ కూడా సిద్ధం జగనన్న మళ్ళీ సియం చేసుకున్నా మీ అందరూ కూడా సిద్ధం ఉठाవ్ లేవు ఉठाవ్ లేవు భలే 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 భ

यारी बता ले मैं पत्र लिखिए रेडर फोन नंबर करा रुम बस वो तो मारेंगे आज को छोड़ दरा बोल तो बोलता नहीं हां सर मेरा नहीं देना वाला

పడిగాపులు కాయలేక చచ్చిపోతున్న కాళ్ళు లేని దాన్ని ఎవరికైనా అంతే కదా ఇంటికి ఇచ్చే వాళ్ళకి అన్యాయం చేస్తే ఏమైనా బాగుందా ఇత మీకు ఎందుకు రప్పిస్తున్నారు ఇక్కడికి మీకు తెలుసా మాకేం తెలుసా ఆ చంద్రబాబు నాటి చేసే రేపు దోహం కాదు ఇదే వాళ్ళు చేసి బాగా మంచితనంగా హాయిగా ఇచ్చిన వాళ్ళకి ఇటు నాశనం చేస్తుంటే ఎవరైనా ఒప్పుకుంటారా మీకు వాలంటీర్లు దుష్ట శక్తి లాగా తయారయ్యేసి ఇంట్లోకి చొరబడుతున్నారు అది ఇది అని చెప్పేసి పాప ఏ కోసం వచ్చేది ఆ పిల్ల నాలుగు గంటలకు వచ్చి తలుపు తట్టి ఫోన్లు చేసి తీసుకొచ్చి ఇస్తున్నారు ఐదు సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నాం ఒక్కరు కూడా బయటకు వచ్చేది కాదు ఒక్కరు కూడా ఇచ్చేసేది కాదు హాయిగా ఇంటికి తీసుకొచ్చి తలుపు తట్టి ఇచ్చేది పేరు పెట్టడానికే లేదు ఐదు సంవత్సరాల నుంచి బాహాయిగా ఉన్నాము ఇప్పుడు అయిపోయింది సంఘ విద్రోహ శక్తులుగా మారుతున్నారంట వాలంటీర్లో ఏ లేదు వాళ్ళ మీద అనుమానం పడటానికే లేదు ఏ కొన్ని వచ్చేది ఐదు గంటలకు గానీ నాలుగు గంటలకు గానీ మూడు గంటలు గానీ తలుపు తెట్టి ఇచ్చేది ఆ విధంగా సంఘ విద్రోహ శక్తులుగా తయారవుతున్నారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు త్రీ టీడీపీ ప్రభుత్వం నిమ్మగడ్డ ప్రసాద్ అని వీళ్ళందరూ ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయేసి ఈ వృద్ధులు వికలాంగులకి వాలంటీర్లు పంచగురు పెన్షన్ అనేసి ఈ విధంగా చేశారు దానిపై కావాలి కానీ ఆ ఇంట్లో పని ఏమి లేదు ఇప్పుడు ఇప్పుడు ఆ నుంచి రావడానికి యాభై రూపాయలు వంద రూపాయలు ఇచ్చేసి వచ్చా ఆటోలకి అంత కర్మ ఇంటికి దాకా హాయిగా ఇంటికి ఇచ్చిన వాళ్ళకి కర్మ ఇది కర్మ కదా ఇది హాయిగా వాలింటి వాళ్ళకి వాడు ఆది దెబ్బతో సమాధా చంద్రబాబుకి ఈ ఆడి కొడుకు కానీ ఆడి కానీ పవన్ కళ్యాణ్ కానీ అలా డిపోజిట్లు రావు వాళ్ళు సర్వ ప్రజల ఈ ముసలు నూటి నూరు పాలు తగుతుందని ఒకరికి చెప్పిన మూడు సార్లు ఓడిపోయాడు ముగ్గురు ఫలాలు చేసుకున్నాడు సంఘంలో నిలబడతానికి అర్హత ఉంది అసలు అతనికి ఎన్ని కోట్లున్నా ఎన్ని చేసినా సంఘ ఇంట్లోనే సరిలేనోడు ప్రపంచాన్ని ఏం చూస్తాడు మమ్మల్ని ఏమని పరి పరిపాలిస్తాడు ఆ తోలు బొమ్మలాటేదో సినిమాల్లో చూరి ఆడుకోక నాయకత్వం ఎందుకు అతనికి పైపెచ్చు ఈ చంద్రబాబు ఈయన కలిసి జగన్ తిట్టడం ఏంటంట జగన్ చేసిన తప్పు ఏంటి జగన్ ఏం చేయలేదు మాలాంటి వికలాంగులకి ఎంత సహాయం చేస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు పక్క పవన్ కళ్యాణ్ మా నోటో మట్టి కొట్టి మాకు ఇంత మట్టి పింఛన్ లేకుండా చేశాడు అది మంచి పద్ధత మా ఉసురు తగలాలి తగిలి ఓడిపోవాలి ఈసారి కూడా అది మేము కోరుకునేది మా జగనే రావాలి పైకి నాయకత్వం जगन्नान्ना सीयमन చేసుకున్నా మీ అందరూ కూడా సిద్ధం సిద్ధమేలే జగన్నన్న మళ్ళీ సీయమన్ చేసుకున్నా మీ అందరూ కూడా సిద్ధం సిద్ధం ఉటచనాడు ఉటావలేవు నువ్వు తిని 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 దేవుడా నా కలవట్లే గాడు ఆ హలా గుప్నై 6 मग लगाओ ठीक है ठीक है

بت مرن هزبشجرا متفصنو